హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకో విషయం కూడా చెప్పాలండి. ఈరోజు మా దేవుడి గదిలో చిన్న స్పెషల్గా చిన్న మిరాకిల్ లాగా అయ్యిందనమాట. అది విన్న వాళ్ళకి సిల్లీగా అనిపిస్తుంది, తెలియని వాళ్ళకి అది దాని గురించి తెలిసిన వాళ్ళకి సిల్లీగా అనిపించదు. అంటే నేను అంతగా అబ్జర్వ్ చేయలేదండి, అంత సెట్టింగ్స్ కూడా నాకు రాదు. కాకపోతే ఎలా జరిగిందో ఏంటో అనేది నాకు చిన్న ఇదిలాగా అనిపించింది. కాకపోతే రెగ్యులర్గా ప్రతిరోజు లక్షవారం అయినప్పటికీ మా ఇంట్లో దీపాలు అది కొంచెం ఎక్కువగా ప్రాసెస్ అనే ఉంటుంది. మా ఇంట్లో కాదు, మా అందరింట్లో కూడా ప్రాసెస్ ఉంటుంది. అది ఎలా పెడతాను ఏంటి అనేది. అలాగే ఈరోజు మంచి రెసిపీ కూడా ట్రై చేశానండి. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అన్నీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మార్నింగ్ నేను లేచి ఇంక అన్నీ కడిగి క్లీన్ చేసుకొని అన్నీ చేసేసరికి 6 ఇలా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే రెడీ చేస్తూ ఒక పక్క దీపం అయితే పెడుతున్నాను. దీపంకి ఏంటంటే పేరెంటాలకి అనమాట, పసుపు కుంకుమ చూపించుకుంటాం ప్రతి లక్షవారం పేరెంటాల కోసం అని చెప్పేసి నేను ఇదైతే రెడీ చేస్తున్నాను. పేరెంటాలు అంటే ఏంటి అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. అది ఏంటి అనేది కూడా నేను మన ఛానల్లో ఒకవేళ పోస్ట్ చేసి అంటే చెప్పే ఉంటాను. ఇన్ కేస్ చెప్పకపోతే కానీ నాకు కామెంట్ చేస్తే పేరెంటాలకి పసుపు కుంకుమ ఎలా చూపించాలి ఏంటి అనేది చెప్తాను అనమాట. అది తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి అనమాట. ఇది కామాక్షి దీపం. నేను ఓన్లీ బుధవారం ఆదివారం తప్పించి మిగతా రోజు ఖచ్చితంగా కామాక్షి దీపం అనేది పెడతాను. అది ఎప్పటి నుంచో ఇంకా ఒకసారి తీసుకొచ్చాను, ఇంకా డైలీ దానికి నాకు అలవాటులాగా అయిపోయింది. ఏంటి సంధ్య ఈరోజు మీ దేవుడి గదిలో మిరాకిల్ అని అంటే, అది నేను చాలా రోజుల నుంచి దీపాలు పెడుతున్నాను చేస్తున్నాను కానీ నాకు ఇప్పుడు అలా అనిపించలేదు. ఈరోజు ఎందుకో సంథింగ్ కొంచెం వెరైటీగా కొత్తగా అదొక రకంగా నాకు దీపాలు అనేవి వెలిగినట్టు నాకు కనిపించాయి. అందుకనే మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇది ఎవరికైనా ఒకవేళ ఇదంతా సోది సుత్తి ఇదంతా మూఢనమ్మకం అనుకునే వాళ్ళైతే కనుక వీడియో స్కిప్ చేసేయండి. ఏ విషయం కూడా మీకు ఎప్పుడు నేను అలా అడగలేదు, స్కిప్ చేసేయండి అని చెప్పేసి ఏ రోజు నేను అడగలేదు, చూడాలనే చెప్పాను. కాకపోతే ఈ రోజు విషయానికి వస్తే ఇంక దేవుడిది కాబట్టి, దేవుడికి సంబంధించింది కాబట్టి ఇంక ఎటువంటిమైన మొహమాటం పడకుండా ఇది ఎవరికైనా సిల్లీలేగా అనిపిస్తే కనుక అదైతే డ్రాప్ అయిపోండి, అది మీ ఇష్టం అనమాట. ఇంకా అంటే ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం బుధవారం లక్షవారం ఖచ్చితంగా మా ఇంట్లో మందార పూలు అనేవి ఉంటాయి, కానీ ఈసారి లేవన్నమాట. అయితే ఇంకోటి దీపాలు అయితే చూస్తున్నారు కదా, కొత్తగా కనిపిస్తున్నాయి అనమాట. చుట్టూ ఎఫెక్ట్స్ అవి ఎలాగా ఉండేటట్టు వేరేగా సపరేట్గా లైట్ ఉండేటట్టు నాకైతే కనిపిస్తున్నాయి. మీకు వీడియోలో కూడా కనిపించే ఉంటాయి. అంటే నేను ఇంతవరకు ఎప్పుడూ గమనించలేదు. ఎందుకో దీపం పెట్టిన తర్వాత ధూపం వేస్తాం కదా, సాంబ్రాణి స్టిక్ వెలిగించేటప్పుడు నాకైతే అలా కంటికి కనిపించింది. అది నా కంటికే కనిపించిందా మొబైల్లో కూడా కనిపిస్తుంది అని చెప్పేసి చూస్తే మొబైల్లో కూడా కనిపించింది. చూడండి, ఒక కుందులో నేను లక్షవారం శుక్రవారం ఒక్క ఆదివారము బుధవారం తప్పించి మిగతా ఏ రోజైనా ఒక కుందులో 3 ఒత్తులు పెట్టి దీపం వెలిగిస్తాను. కామాక్షి దీపం, ఉప్పు దీపం మాత్రం ఒక్కొక్క దీపమే ఉంటుందండి. కానీ అన్నిట్లు దీపాల్లో కూడా సైడ్ అది ఎఫెక్ట్ ఉండేటట్టు లైటింగ్ అయితే కనిపిస్తుంది. ఇంకా పేరెంటాలకి అయితే కింద ఇలా ముగ్గు వేసుకొని ఇక్కడ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఈ దీపం ఎలా వెలుగుతుందో ఏంటో అయితే చూడాలి. అదే అంటే నాకు మొబైల్లో వీడియోస్ తీస్తాను, ఫొటోస్ తీస్తాను, కానీ ఎంత ఎడిటింగ్ కానీ అంత సెట్టింగ్ అయితే నాకు రాదండి. అంటే నాకు తెలిసినంత మాత్రాన అంటే అంత సెట్టింగ్ చేసి అంత తెలివితేటలైతే నాకు లేవులేండి. ఇంక ఇది పేరెంటాల కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పేరెంటాల దీపం ఎలా వెలుగుతుందో ఏంటనేది కూడా నేను అనుకుంటున్నాను అనమాట. కాకపోతే తీరా వెలిగించి చూసిన తర్వాత ఇది కూడా యాజ్ is నాకు అలాగే కనిపించింది. ఈరోజు నాకు ఎందుకో అదొక రకమైన హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే స్వామి ఎక్కువగా నేను బాబాని నమ్ముతాను. ఆ విషయంలో అతను నాకు నేనున్నా అన్నట్టు నాకైతే చెప్పినట్టయితే అనిపించింది అనమాట. అంటే ఆ రోజు ఎందుకో సంథింగ్ ఏదో రీజన్ వల్ల ఏదో సంథింగ్ నేను నా మనసులో మొక్కడం కూడా అలాగే జరిగింది అన్నట్టు నాకు అవన్నీ రీజన్స్ నేను చెప్పలేను. కాకపోతే నాకు ఎందుకు అలాగ అనిపించిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత సరే నాకైతే అలాగే అనిపించింది అనమాట. నేను ఉన్నాను అనే చెప్పేటట్టు. పేరెంటాల దీపం కూడా అలాగే వెలుగుతుంది చూసారా, సైడ్ ఏదో ఎఫెక్ట్ ఉండేటట్టు చేసినట్టు. మళ్ళీ ఇంకా హారతి కూడా అంతేనండి. చూడు, హారతి కూడా మీకు సైడ్ ఏదో ఉండే అంటే లైటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా మీకు డౌట్ ఉంటే కనుక నా పాత వీడియోలో చూడండి. సేమ్ ఇలాగే ఒక కుందులో 3 దీపాలు వెలిగించి పెట్టడం ఇలాగే పెడతాను ప్రతి లక్షవారం కూడా. కాకపోతే ఎప్పుడు కూడా దీపాలు అనేది ఇలాగ వెలగలేదు. మీకు ఇంకా డౌట్ ఉంటే నా షార్ట్స్లో అట్లా నేను ఇది స్క్రీన్ షాట్ తీసి అయితే పోస్ట్ చేశాను. మొత్తానికి అయితే ఏదో సరదాగా అలాగే దీపాలు అయితే అయిపోయండి. ఒక పక్క పప్పు పెట్టాను, ఒక పక్క రైస్ అయితే పెట్టాను. ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే ఆనపకాయ పప్పులుసు అనమాట. అదే సొరకాయ పప్పులుసు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఒక లేత సొరకాయనైతే తీసుకున్నానండి. అదే ఆనపకాయ అనమాట. మా వాడుక భాషలో నేను చెప్తాను. చాలామంది దీన్ని సొరకాయ అంటారు, మొబైల్ అట్లో విన్నాను. కాకపోతే నాకు ఎలా అలవాటో అలాగే నేను చెప్తాను తప్ప మొబైల్లో చూసినట్టు చేసినట్టు నేను ఏది చెప్పను. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. నేను ఎలా ఉండానో అలాగే ఉంటాను అనమాట. ఆనపకాయని ఇలా తీసుకుని ఒక అర ఇంచి మందంలో దలసరిగా ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి సపరేట్గా తీసేసుకోండి. అంటే మనకి కావాలనుకుంటే ఎక్కువ ముక్కలు వేసుకోవచ్చు. నేను అంత ఎక్కువగా కాక అంత తక్కువ కాక మధ్యలో వేసుకుంటున్నాను అనమాట. ఇది నేను చిన్నగా తీసుకున్న చిన్న ఆనపకాయ, మరీ దలసది కాదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే సెంటర్లో ముక్కలు తీసేసాను. అంటే ఉంటే కదా పిక్కలు అవి తీసేసాను. కానీ బాగా లేతగా ఉన్నాయని చెప్పి అవి ఇవి కలిపి అయితే వేసేసాను. ఇంకా టమాటాలు ఉల్లిపాయలు కూడా అన్నీ కూడా ఇలా పొడుగు పొడుగు ఈనులాగానే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల్లా వద్దు, ఎందుకంటే ఉడికేటప్పుడు అంతా మరిగించేటప్పటికి చెదిరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే నేను అన్నీ కట్ చేసుకుంటున్నాను ఇక్కడ.
కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఈ లోపు పప్పులుసు కోసం అని చెప్పేసి చింతపండు అయితే కడిగి ఇలా నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇంకా కాస్త గోరువెచ్చని నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదా అంటే మామూలు నీళ్ళు వేసి నానబెట్టుకోవచ్చు. ఈలోపు ఆనపకాయ ముక్కలు ఒక తప్పల్లోకి ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఇలా పొయ్యి మీద ముక్కలు ఎంతవరకు అయితే ములుగుతాయో అంతవరకు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి. పొయ్యి మీద పెట్టి కాస్త చూసిన తర్వాత అది మూత పెట్టేసుకుంటే కనుక ఆనపకాయ అనేది ఇలా చాక్తో మనం కట్ చేస్తే కట్ అయితే ఆనపకాయ ఉడికిపోయినట్టండి. ఇందులోకి ముందుగానే మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అనేది వేసుకోవాలి. నేను కుక్కర్లో పెట్టేసి అది బాగా చల్లగా మెదిపేసి ఉంచుతాను అనమాట. పప్పు ఎక్కడ కూడా మనకి పలుకులు పలుకుల్లా ఉండకూడదు, మెత్తగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా మరిగిన తర్వాత ముక్క ఉడికిపోయిన తర్వాత పప్పు వేసుకున్నాను. పప్పు బాగా మరిగిన తర్వాత ఇలా చింతపండు పుల్ల అయితే వేసుకుంటున్నానండి. ఈ పుల్ల కూడా అంటే ఎటువంటి వేస్టేజ్ ఏమీ పడకుండా, చెత్త అంటూ ఉంటే కదా చింతపండుకి చిన్న చిన్న పిక్కల్లాగా తొక్కల్లాగా అవేమీ పడకుండా నేను స్టైనర్తో అలా వడకట్టేసుకొని ఈ పప్పు పులుసులో అనేది వేసుకున్నాను. ముందు మనం కొంచెం పసుపు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం సాల్ట్ కారము వేసుకోండి. అన్నీ బాగా మరిగిన తర్వాత పోపు అయితే వేసుకోవాలి. పోపు ఏంటంటే తెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కాస్తంత మెంతులు వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు వేసుకునేటప్పుడు కాస్తంత ఇంగువ కూడా వేసుకోండి, అంటే కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఇంగువ వేయడం వల్ల కూడా. ఈ పోపు అంతా వేసేసుకుంటే పాతకాలం పద్ధతిలో ఎటువంటి మసాలాలు ఏమి వాడకుండా చేసుకునే పప్పులుసు అనమాట. ఈ పోపు బాగా వేగిన తర్వాత పోపు వేసుకొని అందులోకి వేసుకొని కాస్తంత మరిగి ఉప్పు కారం అంతా మనం ఇప్పుడే చూసుకోండి. చూసుకొని మూత పెట్టి కాస్త మరిగిన తర్వాత ఉంటే కొత్తిమీర వేసుకోండి. వేడి వేడి ఆనపకాయ పప్పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకి అన్నం వేసుకుంటున్నాను. అంటే మా వాళ్ళకి ఏంటంటే ఇంకా పప్పులు పుల్లగూరలు కొన్ని కొన్ని నచ్చుతాయి. ఇంకా మా పిల్లలకు కూడా ఈ ఆనపకాయ పప్పులుసు నచ్చుతుందని అనుకుంటున్నాను. అంటే నేను ఇదివరకు పిల్లలు లేనప్పుడు చేశాను కానండి, పిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడు చేయలేదన్నమాట. వాళ్ళు తింటారో తినరో అని చెప్పేసి చేయలేదు. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఇంకా అన్నీ అలవాటు చేయాలని చెప్పేసి ఒక్కొక్కటి అలవాటు చేస్తున్నాను. అంటే మా చెల్లెల పిల్లల మీదకి మా పిల్లలు అంటే కొన్ని కొన్ని కాయగూరలు తినరు చేయడం ఉండరు అనమాట. వాళ్ళిద్దరు చిన్నపిల్లలైనా చక్కగా అన్ని రకాల కాయగూరలు తింటారు. మా చిన్నోడైతే కరివేపాకు అమ్మ అని అడిగి మరి కూడా కరివేపాకు తింటాడండి, అంత ఇదిగా ఉంటాడనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి కూడా కొన్ని అంతగా కాకపోయినా కొంతలోనైనా కొన్ని ఐటమ్స్ కానీ కాయగూరలు కానీ ఇలా కొన్ని కొన్ని అయితే అలవాటు చేద్దాం అనేసి నేను ఇలా వెరైటీ వెరైటీగా చేసి అయితే ట్రై చేసి అయితే వాళ్ళకి పెడుతున్నాను. వాళ్ళకి కూడా నచ్చుతుందిలేండి, నచ్చకపోతే మనమైతే చేయలేం కదా. వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి నేను ప్రిపేర్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఎంతో హెల్తీగా కూడా ఉన్నాయి అలా చెప్పేసి ప్రిపేర్ ఎప్పుడు మనం బిర్యానీలు అవి కాకుండా అప్పుడప్పుడు పాతకాల పద్ధతిలో మసాలాలు ఏమి వాడకుండా ఇటువంటివి కూడా చేసి పెడితే మంచిదని చెప్పేసి అయితే పెడుతున్నాను. అయితే ఏంటి సంధ్య ఉట్టి పులుసే వేసావు తప్ప ముక్కలు వేయలేదు అంటే మా పాప పులుసు అయితే తిందండి. ఇంట్లో అయితే మనం ఏదో గసిరి చేసి తినిపించే తినేస్తుంది తప్ప స్కూల్లో అయితే తినకుండా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తుంది. మా వాడు ఏంటంటే ఆనపకాయ అంటే చాలా ఇష్టం అనమాట. ఆనపకాయ ముల్లంగి అయితే వాడికి ఎలా వండినా తింటాడు. అందుకని చెప్పేసి నేనైతే వాడికైతే అలా వేసేసానండి. అది సపరేట్ సపరేట్ పాపకైతే ఇంట్లో మనం పెట్టగలం కానీ స్కూల్లో పెట్టకుండా వదిలేస్తే పడేస్తుందేమో అని చెప్పేసి నేను తనకి ప్లెయిన్ వేసేసి వాడికి ముక్కలతో వేసాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఏంటంటే క్యారెట్ బంగాళదుంప కలిపి ఫ్రై. పప్పు పులుసులోకి మంచి కాంబినేషన్ ఏంటంటే ఫ్రై అనమాట. ఆ ఫ్రైకి ఏంటంటే నేను క్యారెట్ బంగాళదుంప కలిపి ఫ్రై చేసేసి ఇంకా మధ్యాహ్నం నాకైతే కొంచెం ఉంచుకున్నాను. అంటే ఉంచేసి ఇంక పిల్లలిద్దరికీ బ్రేక్స్ అవి పెట్టేసి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. నా కోసం ఉంచుకున్నాను అంటే అతని కాకరకాయ వేపుతానని చెప్పేసి నా కోసం సపరేట్గా ఈ కర్రీ అయితే ఉంచుకున్నాను. అంటే ఒకవేళ నేను తినకపోతే కనుక పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చైనా తింటారని కాస్త ఎక్కువగా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్ చేసి ఇచ్చినంత వరకు కూడా నాకు అంటే ఇతను వెళ్ళిపోతే మళ్ళీ నేను తీసుకెళ్ళి ఇవ్వాలి అనే ప్రాసెస్తో కంగారు కంగారుగా చేస్తున్నాను. ఈరోజు కూడా ఎందుకో చెప్పాను కదా, ఆ దీపాలు అలా కలవడం వల్ల అలా అంటే అలా కనిపించడం వల్ల ఎంతో హ్యాపీగా అనిపించిందండి. ఆ ఉత్సాహంతో మరి కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్లు అవి ఇచ్చేసిన తర్వాత ప్రశాంతంగా కాసేపు కూర్చొని కాలనీలన్నీ పట్టిన తర్వాత అప్పుడు నా డైలీ రొటీన్ మిషన్ పని ఆ పని ఈ పని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఎప్పటి వరకు ఈరోజు ఎంత పని ఉంటుంది ఏమిటో. ఇప్పటికైతే ప్రజెంట్ కాస్త పనే ఉంది. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఎంత పని అవుతుందో ఏంటో మరి నాకైతే తెలీదు. ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత అన్నీ మరొకసారి క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ పెట్టేసి ఇంకా పప్పులుసు ఇవన్నీ చూసుకుని ఎక్కడొక్కడ మూతలు అంటే కంపల్సరీగా నేనైతే అన్నిటికీ మూతలు వేస్తాను. అంటే వేసానా లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా అతను కాస్త అన్నం ఉంటే అన్నం తినేసి కొంచెం అంబలి చేశాను. అంబలి అయితే తాగారు. రాగి జావా నేను చేసినట్టు చేయండి, రాగి జావా ఎవరైనా తాగుతారనమాట, అంత టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా రాగి జావాలో కాస్త సాల్ట్ తక్కువైందని అన్నారు. అంటే నాకు సాల్ట్ అనేది పడితే ఎక్కువ పడిపోద్ది, లేకపోతే తక్కువ పడిపోద్ది కొన్నిటికి. అందుకే నేను చూసి వేస్తాను అనమాట. సాల్ట్ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే తీయలేమని చూసి అయితే వేసుకొని కాస్త ఇలా తాగి రిలాక్స్ అయినసరికి నాకైతే ఫోన్ అయితే వచ్చిందండి. అంటే ఒక ఆంటీ ఫోన్ చేసి, సంధ్య నువ్వు బ్లౌజ్ కుడతానంటే నేను తీస్తానమ్మా, లేదంటే తీయను, నాకు ఇలాగా ఈరోజు సాయంత్రం కల్లా కావాలి అని చెప్పేసి నాకైతే అన్నారు. సరే ఆంటీ నేను వస్తాను అన్నాను. సరే ఆంటీ నేను వస్తానని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఏమన్నారంటే నాకు సింపుల్గా రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ వేసి కుట్టిస్తే చాలమ్మా అంతే అన్నారు. ఇంకా నాకు నిన్న డ్రెస్ ఈ డ్రెస్ ఏ ముహూర్తం తీసాను కానీ అస్సలు అవ్వట్లేదు, పేజీ పట్టేస్తుంది, క్లాత్ సరిపోవట్లేదు. అంటే ఆ జాయింట్లు వచ్చినా కూడా కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. సరే పోన్లే రమ్మన్నారు కదా, సారీ ఆల్రెడీ డ్రెస్ ఆల్రెడీ చివరికి వచ్చింది కదా అని చెప్పేసి వెళ్ళైతే తీసుకొని వస్తానని చెప్పేసి వెళ్తున్నాను. వెళ్ళేసి వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఈ శారీ నాకైతే ఇచ్చారు. ఇది ఇలా పెద్ద అంచు వచ్చింది. మీకు శారీ మొత్తం చూపిస్తాను, ఎటువంటి బ్లౌజ్ కుట్టమన్నారు ఏంటి, బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఈ శారీ నేను తీసుకొచ్చినప్పటికి ఒంటి గంట అయ్యింది అనుకుంటాను. మొత్తం మాటల్లో చీర మొత్తం ఇప్పేసాను. ఇది బ్లౌజ్ అండి. దీనికి హై నెక్ కాలర్ పెట్టి ఫ్రంట్ మామూలుగా యూ కానీ రౌండ్ కానీ అది నీ ఇష్టమే నీ ఓపికే సంధ్య అన్నారు. అదేంటక్క ప్లెయిన్ అని పైపింగ్ అని చెప్పారు, ఇప్పుడేమో కాలర్ అంటున్నారు, నాకు టైం కూడా లేదు కదా అక్క అంటే, సరేలే అమ్మ నాకు నైట్ కల్లా ఇచ్చేస్తే చాలు అన్నారు. చూసారు కదా ఎంత పెద్ద బార్డర్ ఉందో శారీకి. ఇంత అయితే నాకు పెట్టమని చెప్పలేదు, నాకు ఒక 11 ఇంచులు ఇలా పెట్టు చాలు అంతే, అంతకు మించి అవసరం లేదు, ఎక్కువైపోతే మరీ పెద్దగా అయిపోద్ది అన్నారు. చిన్న ముక్క అయితే కట్ చేసిమన్నారు అనమాట ఇక్కడ, అంటే మరీ అంచు పెద్దగా అయిపోతుందని చెప్పేసి సరే అన్నాను. అయితే కాలర్ నెక్ అన్నావు కదా అక్క, నాకు టైం మరి చూస్తే చాలా దగ్గరగా ఇచ్చారంటే, లేదమ్మా నైట్ నాకు ఏ టైంకి ఇచ్చినా పర్వాలేదు, లేదంటే వేకుజాను మొన్న ఇచ్చావు కదా అలా ఇచ్చినా పర్వాలేదు అన్నారు. ట్రై చేస్తాను అక్క అనేసి చెప్పేసి అయితే ఇంకా లైనింగ్ ఫాల్ కూడా తీసుకొచ్చేసాను. ఇంకా నిన్నైతే కుట్టిన డ్రెస్ చూపిస్తాను చూడండి. ఇది చూడి ప్యాంట్ అనమాట. ఇది కుట్టేసాను, కాకపోతే మెజర్మెంట్ లేకుండా ఈ చూడి ప్యాంట్ కుట్టాను. ఇది ఒకటి ట్రయల్కి ఇవ్వాలి వాళ్ళకి. ఇది కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది, జస్ట్ కింద చిన్న ఉక్స్లు వేయాలన్నమాట. మనకి చుడి ప్యాంట్కి చిన్న పట్టీలా ఉంటాయి కదా, ఆ బటన్స్ అయితే వేయాలి. ఇది వేసేసి ఇగోండి, ఇది పైన అంటే అది అనార్కలి డ్రెస్కి పైన టాప్ ఇది కూడా స్టిచ్ చేస్తాను. ఇదంతా అయిన తర్వాత ఈ డ్రెస్ పని పట్టేసి అప్పుడు నేనైతే బోన్ చేసేసి ఇప్పుడు 5 కల్లా అది ఫినిష్ చేసేయాలి. ఇంకా అంటే వంట అంతా చేసేసానండి, చిన్నది పెండింగ్ అయితే ఉండిపోయింది. అంటే అన్నీ చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు ఏమైనా చివరి వంటలు వండాలంటే కాస్త బద్ధకంగా ఉంటుంది. ఇంకా ఆనపకాయ అదే సొరకాయ పప్పులు సెలగో చేశాను కదా అని చెప్పేసి ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేశానండి. చేస్తూ నేను చెప్పాను కదా ఈ ఫ్రాక్ అయితే నాకు కటింగ్ ఉంది, కింద అనార్కలి టైప్ కట్ చేయాలని చెప్పేసి. నాకు జాయింట్లు బ్లౌజ్కి వచ్చినా సరే దేనికి వచ్చినా సరే జాయింట్లు అనేటప్పటికి నాకు ఎందుకో తెలియని బద్ధకం వచ్చేస్తుంది. దానికి తోడు లెహంగా అంటే ఇలా ఫ్రాక్ కుట్టాలంటే కనుక ఖచ్చితంగా జాయింట్లు వస్తాయి, దీనికి తోడు ఇది జారిపోతుంది. అయినా మరి ఇంకా ఒప్పుకున్న తర్వాత మనం టైలరింగ్ చేసేటప్పుడు పని నచ్చినా అది మనకు కష్టమైన ఏదైనా కూడా ఖచ్చితంగా అది చెయ్యాలి, బద్ధకమైన ఏదైనా. అంటే నాకు టైం ఇచ్చారు కాబట్టి ధీమాగా ఉన్నాను, టైం ఇవ్వకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసేదాన్ని. ఇంకా టైం ఇచ్చారు కాబట్టి అలా నెమ్మది నెమ్మదిగా స్టిచ్ చేస్తున్నాను. దానికి తోడు ఇదేంటంటే ఏది రాంగ్ అయినా కూడా ఇప్పడం చాలా కష్టము. బ్లౌజ్ అంటే శారీ చాలా డెలికేట్గా ఉందన్నమాట. జస్ట్ ఇలా పిన్ను పెట్టేదంటే చాలండి పట్టన పోగు వచ్చేస్తుంది, అంటే చిరిగిపోతుంది. పోగు రావడం దేవుడెరుగు, పటక్కన చిరిగిపోద్ది అనమాట. దీనికి ఫాల్ ఇప్పేసి కింద లెహంగా లాగా కుట్టాలి. పైన ఆల్రెడీ కుట్టేశాను కాబట్టి లెహంగా కుట్టేసి హ్యాండ్స్ కూడా తీయాలి.
మొత్తానికైతే ఈ ఫ్రాక్ కుట్టేసిన తర్వాత ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలండి. ఇంకా మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత నేను లంచ్ చేసేసి ఇది స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను, కట్ చేయడం అనేది. దీనికి పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండాలి, మీకు తెలుసు. ఇంక పిల్లలు ఉండేటప్పుడు నాకు అస్సలు అవ్వట్లేదు అనమాట ఇది స్టిచ్. మొన్న ఒకటి కుట్టానంటే చాలా కష్టంగా కుట్టాను, ప్లేస్ అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి మొత్తానికి ఇది స్టిచ్ చేసేసి కుట్టేద్దాం. మధ్యాహ్నం నా లంచ్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రాక్ అనేది ఇటు నుంచి అటు నుంచి జాయిన్ చేసేసి కింద లెహంగా అతికేసి హ్యాండ్స్ కూడా వేసేసానండి. ఫ్రాక్ మొత్తం అయినప్పటికీ ఎలా చూసుకున్నా 4 అయితే అయ్యింది. ఇంకా 4 అయ్యింది కదా అని చెప్పేసి రైతు బజార్కి వెళ్ళి రైతు బజార్ నుంచి కాయగూరలు అవి తీసుకొచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశాను. కాకపోతే మీకు ముందుగా అంటే నేను ఎలా చేశాను ఏంటి నా డైలీ రొటీన్ ఉంటుంది కదా, అలా మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఫ్రాక్ అంతా నేను కుట్టినప్పటికీ 3:30 ఇలా అయిపోయింది. కింద ఇంకా నేను పికో చేయాలి. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇగోండి వీళ్ళేమంటే నాకు హై నెక్ కాలర్ బ్లౌజ్ చెప్పారన్నాను కదా, మొత్తానికైతే హై నెక్ కాలర్ బ్లౌజ్ ఇలాగా ఎల్బో హ్యాండ్స్తో స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి ఉక్సులు కాజాలు కూడా వేస్తానండి. మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఫినిష్ అయింది. ఇంకా కొంచెం మనకి వాళ్ళకి ఏ పార్ట్ కా పార్ట్ నీట్గా కనిపించాలంటే కాస్త ఐరన్ చేసేస్తే కనుక ఆ ఫోల్డింగ్ మనం కుట్టిన వెంటనే ఐరన్ చేస్తే ఆ నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. మొత్తానికైతే చూసారు కదా, ఇలా బ్లౌజ్ అయితే కుట్టేసాను. ఇది స్టిచ్ చేసేసరికి ఎలా చూసుకున్నా 9:30 అయిపోయింది. అయితే మధ్య మధ్యలో కాస్త లేచాలండి, పిల్లలకి అన్నం పెట్టడానికి, గిన్నెలు తోమడానికి, చిన్న చిన్న వంట పని చేసుకోవడానికి అయితే లేచాను. మొత్తానికి లేచి మా బ్లౌజ్ అయితే ఫినిష్ చేసేసానండి. ఇంకా అయిపోయిన తర్వాత కస్టమర్కి ఆ నైటే తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను. అతను షాప్ నుంచి వచ్చేస్తున్నారు, నేను వెళ్తున్నాను, నీకు తోడొస్తాను పదా అన్నారు. ఇచ్చేసి వచ్చేసి ఇంకా ఈ కాయగూరలు తెచ్చిన తర్వాత అతను కాలు చేతి కడిగేసుకొని వచ్చేలోపు ఈ కాయగూరలు అన్నీ సర్దేశానండి. ఇంకా కీరా తెచ్చాను, దోసకాయ తెచ్చాను, తెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. అంటే టమాటా పచ్చడి చేయి సంధ్య అన్నారు. కాకపోతే రైతు బజారు కన్నా తెల్లుల్లిపాయలు బయట తక్కువ అమ్ముతున్నారని తీసుకొని అన్నారు. వద్దు, బయట 35, బయట అయితే అర కేజీ 60 రూపాయలు, కేజీ అయితే 100 రూపాయలు అని అరుస్తున్నారండి. వద్దు, అలాగ అరుస్తున్నారు, పావు అరుస్తున్నారు, నాకు పైకి కరెక్ట్గా వినిపించలేదు. సరే అని చెప్పేసి వద్దనేసాను. నేను రైతు బజార్కి వెళ్ళి పావు 30 లేక తెచ్చాను అనమాట తెల్లుల్లిపాయలు. ఇంకా ఈసారి అరిచినప్పుడు వినేసి మీకు చెప్తానులేండి, నాకు అది గుర్తులేదు కాబట్టి. మొత్తానికి అయితే క్యాప్సికమ్ కూడా తెచ్చానండి. ఏదైనా స్నాక్స్ కింద పిల్లలకి సండే కానీ సాటర్డే ఉంటారు కదా, ఏదో ఒకటి చేసి ఇవ్వచ్చు అని చెప్పేసి నేను ఫ్రైడ్ రైస్ లాగా దేనికైనా పనికొస్తుందని క్యాప్సికమ్ అయితే తెచ్చాను. ఇదనమాట ఈ రోజు నా డైలీ రొటీన్. ఇలా అయితే గడిచిపోయిందండి. మొత్తానికైతే బ్లౌజులు స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చాను. మొత్తానికైతే వాళ్ళ బ్లౌజులు వాళ్ళకి ఇచ్చేసి డ్రెస్సులు వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు వేసి ట్రైల్ వేసి నాకు కాల్ చేసినంత వరకు నాకు మనస్తృప్తి అయితే ఉండదు. వాళ్ళు ఆ నైటే నాకు కాల్ అంటే కేక్ని కుట్టావు కదా సంధ్య, అందుకని చెప్పేసి నైటే ట్రైల్ వేసింది అక్క, సరిపోయింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అన్నారు. మనం కుట్టినప్పుడు అవతల వాళ్ళు చెప్పే కామెంట్స్ అంటే బాగుంది బాగాలేదు అని చెప్పిన దాన్ని బట్టి మనకి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అయితే అనిపిస్తుంది. వీలైతే అందులో ఫస్ట్ ఉంటారనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.